అతిరథ మహారథులు, అలాగే ఎడ్యుకేటెడ్ పీపుల్స్, వ్యవసాయదారులు అందరూ హాజరయ్యారు. వారందరికీ కూడా, అలాగే మా కమిటీ తరఫున మా చైర్మన్ గారు కూడా డయాస్ మీదకి వచ్చారు. వారికి కూడా నా యొక్క విప్లవ జైభీములు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా భైరవ naresh గారు మొదట వచ్చిన తర్వాత మా భవనానికి రావడం జరిగింది. తన గురించి అప్పటికే అనేక యూట్యూబ్ ఛానల్లో చూడడం జరిగింది. తను వచ్చిన తర్వాత ఇవన్నీ విషయాలు చెప్పారు. 1000 మెంబర్స్ వస్తారండి, వెరీ డెడికేటెడ్ పర్సన్స్, సాలిడ్గా మైండ్ ట్యూనింగ్తో ఉంటారు అందరూ కూడా. వారు ఎటువంటి 100% క్రమశిక్షణగా ఉంటారు అని చెప్పారు. అది మేము చూసిన తర్వాత 100% కరెక్ట్ అయింది. మీలో ఈ క్రమశిక్షణ అనేది మేము కూడా డాక్టర్ బాబాసాహెబ్ ambedkar ఐడియాలజీ, periyar రామస్వామి గారి ఐడియాలజీ, పూలే ambedkar ఐడియాలజీ మీద మేము పనిచేస్తున్నాం గత 30 సంవత్సరాల నుంచి. కానీ రకరకాల వ్యవస్థలు, రకరకాల సంఘాలు, రకరకాల మనస్తత్వ గల మనుషులు రావటం, ఏదో కొద్ది రోజులు ఉండటం, అది అలా జారిపోవటం జరుగుతున్నటువంటి వ్యవస్థ ఇది ఈ సమాజంలో. అటువంటిది ఒకే సైనికుడై, ఒకే లీడర్ అయి, ఒకే వ్యవస్థాపకుడిగా ఇంతమందిని 3 డేస్ కూడా ఒక పద్ధతిలో కట్టిపడేయడం అనేది చాలా అరుదైనటువంటి విషయం. అది మీకు అందరికీ కూడా మా ambedkar మెమోరియల్ సొసైటీ తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా మా చైర్మన్ గారు Ambedkar Memorial Society, this is the ఇండియాలోనే టాపెస్ట్ సొసైటీలో ప్రైవేట్ ఆర్గనైజేషన్లో రన్ అవుతున్నటువంటి సొసైటీ ఈ ambedkar మెమోరియల్ సొసైటీ. అన్నీ కూడా గవర్నమెంట్ తీసుకున్నాయి. సో సారు, నేను, మా జనరల్ సెక్రటరీ గారు, మిగతా టీం అంతా కూడా పూర్తిగా డెడికేషన్గా మేము ఉద్యోగం చేస్తున్నా సరే, ఇప్పుడే చెప్పారు Bairi Naresh గారు, నేను కింగ్ జార్జ్ ఆఫ్ మీ గాంధీ హాస్పిటల్ ఆడిది, అందులో అకౌంట్స్ మేనేజర్గా పనిచేస్తున్నాను. చేస్తూ అనేక ఆర్గనైజేషన్లో నేను పనిచేస్తున్నాను. అనేక ఆర్గనైజేషన్లో బాబాసాహెబ్ ambedkar ఆలోచన సరళి, బాబాసాహెబ్ ambedkar ఇచ్చినటువంటి భిక్షతో మేమంతా కూడా ఈ కార్యక్రమాల మీద లీనమై ఉన్నాము. మీలో కూడా ఎంతోమంది ఇప్పుడు అర్థమవుతుంది, మీ బిడ్డలు తీసుకొచ్చారు, మీరు కూడా త్యాగమూర్తులయ్యి ambedkar ఆలోచనలు, periyar రామస్వామి ఆలోచనలు ఇవన్నీ తీసుకుని ఇవాళ మీరు అందరూ కూడా రావటం, మీ ఫ్యామిలీస్తో రావటం నిజంగా చాలా గర్వకారణం. మీ మైండ్ సెటప్, మీ ఆలోచన సరళి చాలా మారుంటుంది. లేకపోతే మీరు వచ్చి కామన్ మ్యాన్ వచ్చి కూర్చోరంటే అరగంట ఉంటాడు, మధ్యాహ్నం భోజనం వరకు ఉంటాడు, వెళ్ళిపోతుంటాడు. మేము చాలా సభలు పెట్టాము ఇక్కడ. భోజనం ఎప్పుడు అవుతుందని చూస్తారు, భోజనం వదిలే టైంకి వెళ్ళిపోవటం, కనపడరు. ఈవినింగ్ సభలు కూడా ఎవరు హాజరవ్వరు. అటువంటి సందర్భంలో మీరంతా కూడా చాలా సుదీరమైనటువంటి ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడ ఉన్నారు. కానీ మీకు ambedkar మెమోరియల్ సొసైటీ అనేది మేము వచ్చి 2 సంవత్సరాలు అవుతుంది. ఇది నూతన పద్ధతిలో తయారు చేసాం. మేము డార్మెటరీ ఒకటి తయారు చేసాము. డార్మెటరీ తయారైన తర్వాత లతారాజా ఫౌండేషన్ కేకే రాజా గారు దాన్ని డొనేషన్ ఇచ్చారు. అది మీతోటే స్టార్ట్ చేసాం. మీ యొక్క కోఆర్డినేటర్స్ రమేష్ గారు చెప్పారు నాకు, మా కోఆర్డినేటర్స్ ఉంటారండి అన్నారు. డెఫినెట్గాని మీతోటే డార్మెటరీ కూడా తయారైంది. ఇక్కడ డాక్టర్ బాబాసాహెబ్ ambedkar విజ్ఞాన కేంద్రం ఒకటి రన్ అవుతుంటుంది. ఆ విజ్ఞాన కేంద్రం అనేది మేము వచ్చిన తర్వాత ఏసీ విజ్ఞాన కేంద్రం ఈ 3 డేస్ వాళ్ళు డిస్టర్బెన్స్ అవుతుందని మేము హాలిడేస్ ఇచ్చాం వాళ్ళకి. యాక్చువల్గా మీరు చూసి ఉండేవారు, పిల్లలంతా వచ్చి ఉన్నారు కాబట్టి మీరు చూసి ఉండేవారు. వాళ్ళు వచ్చి ఎంత కష్టపడి ఉదయం 7 గంటలకు వచ్చి రాత్రి 9 గంటల వరకు నిద్రాహారాలు లేకుండా అలా కూర్చొని అలా చదువుతూనే ఉంటారు ఆ పిల్లలు. ఒక 100 మంది వరకు వస్తారు పర్ డే. వాళ్ళకి కావాల్సినటువంటి బుక్స్ అన్నీ కూడా మేము అందజేస్తుంటాం. ఇది ఎందుకు చెప్తున్నానంటే ఈవేళ పేరెంట్స్ చాలామంది ఉన్నారు కాబట్టి పిల్లల్ని ఈ ఆర్గనైజేషన్లో తిప్పుతూ ఆర్గనైజేషన్ యొక్క ఐడియాలజీని మైండ్లో పెడుతూ అట్ the same time వారిని సరైన పద్ధతిలో ఎడ్యుకేషన్ పరంగా డాక్టర్ బాబాసాహెబ్ ambedkar చెప్పినటువంటి ఎడ్యుకేట్ అన్నారు. ఫస్ట్ ఎడ్యుకేషన్ పరంగా వాళ్ళు పంపించి వాళ్ళు ఒక ఉన్నతమైన స్థానాన్ని తీసుకొచ్చినట్లయితే వారు డెఫినెట్గా ఇటువంటి సంఘాలకి అనేక రకాలుగా ఆర్థిక సాయం అందజేయగలరు. ప్లస్ వాళ్ళ సేవ ఉంటుంది, వాళ్ళ ఆర్థిక సాయం ఉంటుంది. సో అది మాత్రం పేరెంట్స్ కానీ బిడ్డలు కానీ తూచా తప్పకుండా పాటించాలి. Bairi Naresh గారు ఉన్నారంటే ఇంత కష్టపడి అతనిలో అలసటే కనపడటంలే. మాకైతే చిన్న ప్రోగ్రామ్ చేసేసరికి అలసిపోయి మూల పోతుంటాం. ఈ 3 రోజులు 2 రోజుల నుంచి అలాగే ఉన్నారు అతను. తనతో పాటు మీరు అంతే. సో ఏంటంటే ఇదంతా కూడా ఒక కమిట్మెంటు, ఓ డెడికేషను.
కూడుకున్నటువంటి కార్యక్రమం ఇది. టైం సెన్స్, టైం సమయం కూడా జీవితానికి చాలా విలువైంది. ఈవేళ సమయం చాలా విలువైంది. సో మనం జీవితంలో నేర్చుకోవాల్సింది ఏంటంటే ఈ మూడు కానీ నేర్చుకుంటే ఈ విద్యార్థి దశ నుంచే మీరు మంచి స్థాయికి వెళ్ళగలరు. ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని చూసిన తర్వాత మా ప్రెసిడెంట్ గారు అయితే, మా చైర్మన్ గారు 2 రోజులు ఇక్కడే ఉండిపోయారు. ఇంకా నిన్న మాట్లాడారు. ఎందుకంటే ఒక్కొక్కరు ఎలాంటి వాళ్ళు వచ్చారండి, ఒక్కొక్కరు మాట్లాడుతూ ఉంటే అసలు అవి ఎక్కడికి ఎంత రకమైనటువంటి ఆ స్పీచెస్ కానీ, ఆ భావజాలం కానీ, ఆలోచన సరళ కానీ, ఆ సిద్ధాంతం కానీ, ఇవన్నీ కూడా మనం డిఫరెంట్గా వినడమే కాకుండా మనం మైండ్లో ట్యూన్ చేసుకోవాలి. అందులో 10% అయినా సరే మనం మైండ్లో పెట్టుకున్నట్లయితే డెఫినెట్గా మన యొక్క మీరు చేస్తున్నటువంటి ఈ త్యాగానికి ప్రతిఫలం ఉంటుందని నేను చెప్తున్నాను. నేను మీ త్యాగం, మీరు చేసేదంతా త్యాగమే. ఉదాహరణకి ఇందాక ఎంతోమంది ఉద్యోగస్తులు వచ్చారు, వాళ్ళందరూ కూడా చేతులు ఇచ్చారు, టీచర్స్ అన్నీ రకరకాలు రకరకాలు. సో వాళ్ళందరూ కూడా ఇవాళ అది చేస్తున్నారు, ఇది చేస్తున్నారు. ఎందుకు చేస్తున్నారు? ఈ ఏదైతే ఈ పూర్వీకులు మనకి ఇచ్చినటువంటి ఈ సౌలభ్యం కానీ, ఈ సిస్టమ్ కానీ, ఈ బాబాసాహెబ్ ambedkar కానీ, periyar రామస్వామి గారు కానీ ఇచ్చినటువంటి ఈ భావజాలను ఏదైతే వాళ్ళు మైండ్లోకి వెళ్ళిందో వాళ్ళు ఇవాళ లక్కీగా అదృష్టవశాత్తు ఈ 3 రోజులు మాకు సెలవులు వచ్చాయి అనుకోండి, గవర్నమెంట్ సెలవులు ఇచ్చారు. ఈ నిన్న ఈరోజు రేపు పబ్లిక్ హాలిడేస్ కాబట్టి, కాకపోయినా వాళ్ళు వస్తారు. వారు వచ్చి ఈ ఇందులో భాగస్వామ్యులై వారి యొక్క సర్వీస్ని కానీ వారి యొక్క ధనాన్ని కానీ వాళ్ళు ఇవ్వడం అనేది it is not ordinary thing. So ముఖ్యంగా ఏంటంటే ఈ భవనంలో నేను ఇందాక ఒక మాట చెప్పాను, this the prestigious Bhavan in India. This is only running on private organisation, society organisation run అవుతుంది, ఓన్లీ డెమోక్రటిక్ సిస్టంలో రన్ అవుతుంది ఇది. దీంట్లో మేము చేసింది ఏంటంటే స్కిల్ డెవలప్మెంట్ అంటే మీకు తెలియాలి, చాలామంది ambedkar భవనం వైజాగ్లో ఉంది, ఇంత భవనం, ఇంత విశాలమైన భవనంలో మేము 3 రోజులు మహాసభలు పెట్టుకున్నాము. ఆ మహాసభలు జరుగుతున్నటువంటి వాతావరణం అంతా చాలా బాగుంది. ఆ సెంట్రల్ ఏసీ, అలాగే dormitory, skill development, civils coaching centre, విజ్ఞాన కేంద్రం, కోచింగ్ సెంటర్ కూడా మేము వచ్చి తయారు చేసాం మొన్న, ఒక 10 lakhs అయింది దానికి. అట్లాగే ఎంబీబీ సత్యనారాయణ గారి యొక్క వారి యొక్క నిధులతో స్కిల్ డెవలప్మెంట్ ఒకటి తయారు చేసాము. అది స్కిల్ డెవలప్మెంట్ కూడా టెక్ మహీంద్రా వారితో టైఅప్ అయ్యి మన బిడ్డలకు ఒక 40 మందికి, వాడు ఒక 40 మందికి ఇచ్చి వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళకి జాబుగా పంపించడానికి ఏర్పాట్లో ప్రజెంట్ సిద్ధంగా ఉంది. సో ఈ విధంగా ఏంటంటే ఇవన్నీ కూడా చాలా మేము కూడా మా పరిధిలో మేము కష్టపడుతున్నాము.
మేము సర్వీస్ ఓరియంటెడ్గా ముగ్గురు కూడా టాప్ పర్సన్స్, మిగతా వాళ్ళు కూడా పనిచేస్తున్నారు. ముగ్గురు కూడా గ్రౌండ్ లెవెల్ నుంచి వచ్చినటువంటి వాళ్ళమే. సో ఇవాళ మీరు ఇంత అందంగా, ఇంత ఆనందంగా ఈ భవనంలో ఈ కార్యక్రమాలు చేస్తూ మీరు అంత మంచిగా ప్రయాణం చేస్తున్నారు అనేది Bairi Naresh గారు తీసుకున్నటువంటి ఈ నిర్ణయానికి నిజంగా గ్రేట్ థింగ్ అంటాను నేను. Bairi Naresh గారితో నేను వచ్చిన తర్వాత కొన్ని ప్రాంతాలు తీసుకెళ్ళి కొన్ని యాంగిల్ కొంతమంది పరిచయం చేశాను టాప్ లెవెల్ పీపుల్కి. మా సూపరింటెండెంట్ అవనివ్వండి, మా అసిస్టెంట్ డైరెక్టర్ అవనివ్వండి. ఎందుకంటే తను నిరంతరము ఏమి ఆశించి చేయటంలే, ఏం ఆశిస్తున్నారు? మూఢనమ్మకాలు నిషేధ సంఘము, నిర్మూలన సంఘము. సో ఒక సిద్ధాంతం మీద అతను ప్రయాణం చేస్తూ, అదే కాకుండా in the meanwhile SC ST BC మైనారిటీలకు సంబంధించినటువంటి అన్ని యాక్టివిటీస్ని కూడా అతను కలుపుకొని జర్నీ చేయడం అనేది చాలా మంచి పరిణామం. వారు ఇంకా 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 మంచి కార్యక్రమం చేసి సక్సెస్ అవ్వాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నిజానికైతే సార్ ఎప్పుడు ప్రసంగం ఇయ్యడు, 2 నిమిషాలకు ఎక్కువ అసలే ఇయ్యడు. సో సార్ ఒక 10 నిమిషాలు మాట్లాడంటే అదే మనకి పెద్ద అవార్డు. కింగ్ జార్జ్ హాస్పిటల్లో ఉన్న వేలాది మంది ఉద్యోగస్తులు సారు కంట్రోల్లో ఉంటారు. మరి ఇంత పెద్ద భవనే కాకుండా పక్కన ambedkar పేరుతో నడిచేటువంటి డిగ్రీ కాలేజీకి కూడా సారు రన్ చేస్తూ ఉన్నారు. మన చుట్టూ చాలామంది ఉద్యోగం చేస్తూ సమాజాన్ని కూడా ప్రభావితం చేసే వ్యక్తులు ఉంటారు. కొందరు మాట్లాడతారు, కొందరు మాట్లాడరు, కొందరు ఎక్స్పోజ్ అవుతారు, కొందరు నిరాడంబరంగా సీక్రెట్గా ఉండిపోతారు. మనకు సహాయం చేసిన వాళ్ళు కూడా కొంతమంది దయచేసి మా పేరు ఎక్కడ మెన్షన్ చేయొద్దు అని చెప్పిన వాళ్ళే ఎక్కువ ఉన్నారు.